దావీదు కంటే బలంగా ఇస్- ఈ ఫిలిష్తీయుల దేశంలో ఎవడు పెరుగుతున్నాడు? గొలియాతు పెరుగుతూ ఉన్నాడు. తిరునాళ్ళకు పొట్టేల్ని పెంచుతుంటారు, ఆ, బాగా బలిసిపోయి ఉంటుంది. ఎందుకు దాన్ని అంత విపరీతంగా మేపి పెంచుతున్నారంటే, తిరునాళ్ళలో పోయి ఒక్క ఏటు ఏకితే చాలు, పోయి గిలగిల కొట్టుకోవాలి. తర్వాత ఏం చేయాలి? అందరు దాన్ని కూర్చొని తినాలి. దాన్ని పెంచేదే దేనికోసము? తిరునాళ్ళలో వేసేయడానికి ఆ పొట్టేలును. అదేవిధంగా గొలియాతును కూడా బలంగా పెంచిండు దేవుడు. దేనికోసం? తిరునాళ్ళ కోసం. ఎవరి చేతిలో పోవాలా? ఆ, ఈరోజు కూడా బలంగా పెరుగుతున్నారేమో. నీ శత్రువుగా ఉన్న వాళ్ళు, నిన్ను ఎదిరించే వ్యక్తి బలంగా, నిన్ను వెది ఎదిరించే ఆ సమస్య నీకంటే బలంగా, నువ్వు ఎదుర్కొనే ఆ పరిస్థితి నీకంటే బలిష్టంగా.